tet DSC prepare అవుతున్న వారందరికీ కూడా good morning. S A S G T prepare అవుతున్న వారందరికీ gk చాలా ఇంపార్టెంట్. మన ఛానల్లో SA SGT వారికి ఉపయోగపడే విధంగా కంటెంట్ చేయడం జరిగింది. వీడియోను స్కిప్ చేయకండి, చిన్న వీడియో ముఖ్యమైన వీడియో చివరి వరకు చూడండి. జనరల్ నాలెడ్జ్లో తేదీలు ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్. ఈరోజు వచ్చేసి మన వీడియోలో జూన్ నెలకు సంబంధించినటువంటి ముఖ్యమైన తేదీల గురించి తెలుసుకుందాము, వాటి యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాము. జూన్ ఐదవ తేదీ ప్రపంచ పర్యావరణ దినోత్సవము. జూన్ ఇరవై ప్రపంచ శరణార్థుల దినోత్సవం. జూన్ మూడవ ఆదివారం ఫాదర్స్ డే. జూన్ ఇరవై ఒకటి ప్రపంచ యోగా దినోత్సవం. జూన్ ఇరవై ఆరు మత్తు పదార్థాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం, ప్రపంచ డ్రగ్ వ్యతిరేక దినం అంటారు. జూన్ ఇరవై తొమ్మిది జాతీయ గణాంక దినం. దీన్ని వచ్చేసి పిసి మహలనోబిస్ జన్మదినం అని అంటారు. ఇవన్నీ కూడా జూన్ నెలలో ముఖ్యమైన తేదీలు, వాటి యొక్క ప్రాముఖ్యత. వీటి నుంచి ఖచ్చితంగా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి నెలకు సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్లో మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే విధంగా వీడియోస్ చేయడం జరిగింది. మీరు ఒకటి రెండు వీడియోస్ చూడండి, మీకు నచ్చితే ఉపయోగపడింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి మీలాంటి వాళ్ళకు రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.